ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. ఆ దినము జెకర్యా అనే ప్రవక్తతో పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానము కాపాడే దేవుడు. చాలాసార్లు ఈ లోకములో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటామంటే, మరి అసూయ కలిగిన వాళ్ళు, దుష్ట మనసు కలిగిన వాళ్ళు, అహంకారమైనటువంటి పరిస్థితులు కలిగిన వాళ్ళు, ఇవన్నీ మన చుట్టూ కొన్నిసార్లు కనబడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో చాలాసార్లు మీరు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు. ఏంటి, మంచివాళ్లే కదా, కానీ ఎలాంటి మనస్తత్వం ఏంటి, ఎలాంటి ఉద్దేశాలేంటి, ఎలాంటి ఆలోచనలు ఏంటి? కొన్నిసార్లు ఈ విషయంలో నువ్వు కృంగిపోతూ ఉండొచ్చు, అధైర్యపడుతూ ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మంచివాళ్లే కానీ ఎక్కడో హాని చేసేవాళ్ళుగా ఒకవేళ నువ్వు ముందు నీ పరిసరాలు ఉండి ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒక విషయాన్ని గమనించండి. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు మన హాని చేసినా మన ఎదుటి వాళ్ళకి హాని చేయకూడదు. బైబిల్ చెప్తుంది ఈ విధంగా, ఏమనంటే మన దేవుడు ప్రతి పరిస్థితుల్లో నుంచి మనం కాపాడబడాలంటే మనుషులు, అలాగనే అపవాది, మనం కొన్నిసార్లు తెలుసు తెలియని పరిస్థితుల వల్ల మనం ఏ పరిస్థితుల్లో మనం ఒక నష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో గురయ్యామో ఆ పరిస్థితుల్లో నుంచి మనం బయటకు రావాలంటే బైబిల్ ఈ విధంగా చెప్తుంది. ఏంటో తెలుసా అండి, మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, ప్రార్థన చేస్తామో, ఉపవాస ప్రార్థన చేస్తామో, బైబిల్ గ్రంథాన్ని చదువుతామో, దేవుని సన్నిధికి వస్తామో, బైబిల్ చెప్తుంది దేవుడే మనకు తోడై ఉంటాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మీరు గమనించండి, మనము ఈ విధంగా జీవిస్తున్నప్పుడు దేవుడే మన యందు శ్రద్ధ నిలిపి ఒక అగ్ని ప్రాకారంగా దేవుడు మనకు వేస్తాడు. ఏ సమస్య రాకుండా వేస్తాడు. బైబిల్లో దావీదు ఇలా ఉన్నాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అన్నాడు. అంటే అర్థం ఏంటంటే తెలుసండి ప్రియులారా, అవును కదా, ఈరోజు నీ ముందు నీ చుట్టూ పరిసరాలు ఆ ఉండి ఉండొచ్చు, కానీ ఏ సమస్య నీ జీవితంలోకి వచ్చినా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన కాపాడాల్సిన దేవుడు, మన జీవితంలో ఆశీర్వదించాల్సిన దేవుడు, మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాల్సిన దేవుడు. సమస్తమును దేవుడు గొప్ప చెప్పినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు అది నీ కుటుంబం మీద కావచ్చు, నీ పిల్లల మీద కావచ్చు, నీ గృహంలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, నీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు. ఓ మాట చెప్పనివ్వండి, ఓ ప్రాంతంలో కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చేశారంటే కలుసుకొని ఒక మంచు కొండల ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పరిశోధనలు చేస్తున్నారు. పగలంతా పరిశోధనలు చేస్తున్నారు, రాత్రంతా వారి వారి గుడారాలకు చేరి వాళ్ళు పడుకుంటున్నారు. ఒకరోజు ఇలా కొద్ది కాలం జరిగినాక, కొన్ని రోజులు జరిగాక ఒకరోజు ఏం జరిగిందంటే అందరూ శాస్త్రవేత్తలు పొద్దునే లేచి ఆ పరిశోధనకి రెడీ అవుతున్నారు. ఒక శాస్త్రవేత్త పడుకున్న ఆయన లేచి చూస్తే తన చుట్టూ ఒక మబ్బులాగా, ఒక చీకటిగా, ఒక భయంకరమైన ఎలా ఉందంటే పరిస్థితి, ఒక గ్యాసు లీక్ అయిన వాసన, ఒక చీకటి అతనికి అనిపిస్తుంది. బయటికి వెళ్ళలేకపోతున్నాడు, లోపల కదలలేకపోతున్నాడు. ఒక అపవాది ప్రభావం తనలో చుట్టూ ఉందని అర్థమైంది. అలాంటి సమయంలో నన్ను ఎవరు కాపాడుతారు? ఈ సమయంలో ఎంత భయంకర విపత్తులు ఎలాగ అనుకుంటే తన జీవితంలో యేసుక్రీస్తుని కలిగినటువంటి సహోదరుడండి. నిజంగా ఆ సమయంలో మోకరించి ప్రార్థన చేసి దేవుని వాక్యం చదివాడండి. చదివి ఒక మాట అన్నాడు. ఏమనంటే, ప్రభా, నీవు ఆ దినము నీ ప్రజల చుట్టూ ఒక అగ్ని ప్రాకారం వేసినవాడు, అగ్ని ప్రాకారంగా మీరున్నారు. ఈరోజు నా జీవితంలో నా చుట్టూ నాకు ఈ సమస్య ఉంది. ఒకవేళ నీ జీవితంలో కూడా ఈరోజు నీ ఇంటి చుట్టూ చీకటి ఉందేమో, నువ్వు చేసేవాడి చుట్టూ చీకటి ఉందేమో, నీ పిల్లల చుట్టూ చీకటి ఉందేమో, చాలా కృంగిపోయి నీకన్నీ ఎదురైన పరిస్థితులు నీ జీవితంలో వస్తున్నాయేమో. దేవుడు అంటున్నాడు ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు ఒక వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తావో, విశ్వాసం ఉంచుతావో, దేవుడే అగ్ని ప్రాకారంగా ఉంటానన్నాడు కదా. అలా మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు, బైబిల్ చదువుతున్నప్పుడు ప్రియులారా, దేవుని అగ్ని ఆ ప్రదేశం దిగి వచ్చింది. కానీ ఆ టైంలోనంటే ఆయన ప్రార్థన చేసేటప్పుడు తనకు ఒక మంచి విశ్వాసం కలిగిన మాట గుర్తొచ్చింది. ఏంటో తెలుసండి? నా దేవుడే మంచు కొండలను తయారు చేసినవాడు, నా దేవుడే మేఘాలను తయారు చేసినవాడు, నా దేవుడు వాటి మీద ఆసీనుడై ఉన్నాడు, ఆయన సమస్తమైన నోటి మాటతో జరుగుద్ది, ఆయనే ఒక అగ్ని అయి ఉన్నాడని ఇలా పదాలు పలుకుతూ ప్రార్థన చేస్తూ ఉంటే, ఆయన ప్రార్థన చేసి ఆమె లోపల ఆయన చుట్టూ చీకటి అవన్నీ మేఘాలతో కమ్మబడి మొత్తం క్లియర్ అయిపోయిందండి. దానికి చాలా ధైర్యం, సంతోషం కలిగింది. ఈరోజు నీ ఇంటి చుట్టూ, నీ పిల్లల చుట్టూ, నీ పరిస్థితుల చుట్టూ, నువ్వు చేసే చుట్టూ ఏ పరిస్థితులైతే ఒకవేళ ఇలాంటి అకారణమైన దుష్టుడు నీ ఇంటి చుట్టూ ఓ చీకటి వలయంగా ఉన్నాడేమో, దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రతి పరిస్థితిని దేవుడు క్లియర్ చేయబోతున్నాడు, ప్రతి పరిస్థితిని దేవుడు విడిపించబోతున్నాడు. కనుక ఆయనే మీ చుట్టూ ఒక అగ్ని ప్రాకారంగా ఉండి మిమ్మల్ని నడిపించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిలీవ్ చేశారో, ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో, ఎంతమంది ప్రభ కోరుకుంటున్నారో, అవునయ్యా నేను కూడా ఒక చీకట్లో ఉన్నాను అనుకుంటున్నారో, తండ్రి వారి జీవితంలో మీరు శ్రద్ధ నిలిపి దావీదును గాఢాంధకారపు లోయల్లో ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడు నాయన నిజంగా ఆ రోజు దేవుడే కాపాడతాడని ఒక సైంటిస్ట్ అనుకుంటే, అవునయ్యా మీరు కాపాడారు. ఈరోజు అనేక కుటుంబాలకి వాగ్దానాన్ని విని రిసీవ్ చేసుకుంటుండగా చీకటి తొలగిపోవునుగాక, మేఘములు కమ్ముకొనుగాక, దేవుని అగ్ని ప్రాకారములు దిగివచ్చునుగాక, అనేక కుటుంబాలు దారులు ఓపెన్ అవునుగాక, బ్లెస్సింగ్స్ ఓపెన్ అవునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, అన్ని విషయాలు ఆశీర్వదించబడుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలను మీరు బ్లెస్ చేయండి. అలాగనే నాయన ఈరోజు ఎంతమంది అయితే ప్రభా తండ్రి బిడ్డలు నాయన ఈరోజు ప్రభా తండ్రి వివాహ దినం జరుపుకుంటున్నారు, వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఆరంభించబడ్డాయి. మరి కలిసి ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆగస్టు 23 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఉపవాసం ఉందాం. ప్రార్థనలు ఎక్కువ గడుపుదాం. దేవుని సన్నిధి మనం అనుభవిద్దాం. దేవుని కార్యాలతో ప్రతి కుటుంబాల బిడ్డలు నింపబడునుగాక.